హలో అందరికీ, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ బీరకాయ శెనగపప్పు కూర చూద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకుని పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఉల్లిపాయలు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందర మంచిగా మగ్గాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి బాగా. తర్వాత కొద్దిగా పసుపు, టూ స్పూన్స్ కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆచి చికెన్ మసాలా టూ స్పూన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. బీరకాయ ముక్కలు మొత్తం మగ్గిపోవాలి మెత్తగా. స్లో ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా మొత్తం మగ్గేటట్టు చూసుకోవాలి. అలా మగ్గిన తర్వాత ముందుగా శనగపప్పు ఉడికించి పెట్టుకున్న దాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుంది. శనగపప్పు కూడా మంచిగా బీరకాయ ముక్కల్లో బాగా మగ్గేటట్టు స్లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే టేస్ట్కి సరిపడా సూపర్ ఉంటుంది. అలా కాసేపు మగ్గినాక ఇది రోటీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, ఒక గ్లాస్ వాటరు.
ఇది దగ్గరికి అయినాక వేడి వేడి శనగపప్పు బీరకాయ కూర రెడీ.
స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.